నమస్తే ఫ్రెండ్స్, నా పేరు గంప నాగేశ్వరరావు. నేను హైదరాబాద్లో ఉంటాను. నా profession motivational speaking and training. ఈరోజు ఈ ఒక చిన్న వీడియో ఎందుకోసం అంటే, మీరు కూడా జీవితంలో అద్భుతంగా ముందుకెళ్ళాలనుకున్నారా? మీ వ్యాపారం అభివృద్ధి చెందాలనుకుంటే, మీకున్న ప్రమోషన్లు ఇంకా రావాలనుకుంటే, మీ ఉద్యోగంలో హ్యాపీగా లైఫ్ ఉండాలనుకుంటే మాట్లాడే కళ నేర్చుకోవాలి. అటువంటి మాట్లాడే కళ ఎక్కడికి వెళ్ళినా లక్షల రూపాయలు కట్టాలి బాస్. ఎస్, మేము మా ఇంపాక్ట్ ద్వారా మీకు ఉచితంగా నేర్పించాలనుకుంటున్నాం. Not only మాట్లాడే కళ కాకుండా ఇంకా ఇతరత్ర వ్యక్తిత్వ వికాస శిక్షణ కార్యక్రమాలు ఒక 30 రోజుల పాటు ప్రతిరోజు మీకు ఆన్లైన్లో నేర్పించి, ఒక 2 రోజులు మాత్రము మీకు ఆఫ్లైన్లో ఉంటాయి. అంటే ఏదైనా హోటల్ బుక్ చేస్తాం, అన్నీ ఫ్రీయే, కానీ హోటల్ మాత్రం ఫ్రీ కాదు. ఆ హోటల్ డబ్బులు, భోజనం డబ్బులు మీరు కట్టుకోవాలి. అయితే మీరు రండి, ట్రైనింగ్ లక్షలాది రూపాయల వర్తైన ట్రైనింగ్ ఫ్రీ. మీరు భోజనం కాస్ట్, ట్రావెల్ కాస్ట్, ఇటువంటి బ్లేజర్ ఒకటి మీరు కొనుక్కోవాల్సి వస్తుంది. నేను పూచి ఇస్తున్నాను boss. After this training program తలరాత మారిపోతుంది, కొత్తగా అయిపోతారు, మీరు అభివృద్ధి చెందుతారు. నేనే దానికి పూచి. సో ఆలోచించకండి, ఇమ్మీడియట్గా కింద ఉన్న గ్రూప్ లింక్ నొక్కండి, గ్రూప్లో చేరండి, వివరాలు అడగండి, మా మిత్రులు మీకు అన్ని చెప్తారు. All the best, may God bless you. Me Gampa Nageswararao.